ఇతరుల మధ్యలో మనం ఉంటున్నాం. ఉంటున్నప్పుడు మనం ఎంతో మందితో కలిసి
అవును.
మన జీవనాన్ని ప్రయాణం చేస్తూ ఉంటాం.
చాలా కష్టం.
మన జీవితం క్రీస్తు యేసునందు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనకి శత్రువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు.
అస్సలు ఉంటదే తప్ప ఇది ఉండదు. అంతే కదా!
అయితే క్రైస్తవులుగా మనం శత్రువుల్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అది దానికి
ఎందుకంటే మహోన్నతుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారికి శత్రువులు ఉన్నారు.
ఆయన చేయకపోతే
మనకి శత్రువులు ఉన్నారు అనడం పెద్ద విచిత్రమేమి కాదు. ఎందుకంటే ఒకప్పుడు మనం దేవునికి శత్రువులు,
అవును. అది.
ఒకప్పుడు పాపం చేసి దేవునికి శత్రువులు.
తిట్టిన దాన్ని బట్టి పడుతుంది.
శత్రువులు అయిన మనకి మరొకళ్ళ శత్రువులుగా ఉండటం పెద్ద
బయట పంపొస్తుంది
అవును.
వింతేమి.
చూడు.
మరి వింతేది అంటే స్నేహితులు ఉండటం.
ఆ! అవును. అవును.
ఎలాగా స్నేహితులు ఉండటం వింత.
అది.
శత్రువులు ఎవరికైనా ఉంటారు, కానీ స్నేహితులు ఉండటం వింత.
అది. హ్మ్.
ఎందుకన్నా అని మీరు అడగచ్చు.
అంతే కదా!
యేసు ప్రభు వారికి ఎంతమంది స్నేహితులు?
అది.
12 మందేగా. ఎక్కువ ఏమైనా ఉన్నారా?
ఆ!
లేదు. కాకపోతే అపోస్తుల్లో ఒకళ్ళు తగ్గిపోటాన 12, 13 మంది వేసుకోండి, అంతేగా.
అవును.
అంత గొప్పవాడికి ఎంతమంది స్నేహితులు? 12 లేదా 13 మంది. ఇంకా ఆ తర్వాత అందరం స్నేహితులు అయ్యాము, అది వేరే విషయం.
హ్మ్.
మరి అంత గొప్పవాడికి అంతమంది స్నేహితులు ఉన్నప్పుడు
ఆ! ఎళ్ళిపోతాం.
మరి మనకి
ఆ! ఆ!
ఎంతమంది స్నేహితులు ఉండాలి?
అమ్మో! అసలు ఇది కాదు.
మరి ఆ స్నేహితుల్లో నిజమైన స్నేహితులు ఎవరు? నిజం కాని స్నేహితులు ఎవరు?
అది. అవునవును.
మనం అనుకుంటాం పలకరించి అమ్మ అన్నం తిన్నావా అన్న వాళ్ళందరూ స్నేహితులు అనుకుంటాం.
అదే వాళ్ళ అమ్మాయోళ్ళు కొద్దిగా సెట్ అయితే ఇంక మీరు
బాగున్నారా అని అడిగిన వాళ్ళందరూ స్నేహితులు అనుకుంటాం,
కొద్దిగా ఫైనాన్షియల్ గాను.
అవునా కదా? కానీ నిజమైన స్నేహితుడు ఎవరో, నిజం కాని స్నేహితుడు ఎవరో కూడా మనకి తెలిసి ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే మోసపోకూడదు క్రైస్తవులుగా మనం.
ఆ! అంతేగా.
క్రైస్తవులుగా మనం ఏం చేయకూడదు? మోసపోకూడదు. ఎందుకు మోసపోకూడదు అంటే క్రైస్తవులు తెలివి కలిగిన వాళ్ళ, తెలివి లేని వాళ్ళమ్మా? కళావతి సిస్టర్ అమ్మా, కళావతి సిస్టర్
అవును.
ఇతర గదులు,
అమ్మా, కళావతి సిస్టర్,
మరియు పెద్దవారికి కావలసిన పడికీలు.
క్రైస్తవ